Hi friends, welcome to Renuka వంటలు. ఈరోజు మీకు ఒక హెల్దీ స్నాక్ చేసి చూపిస్తాను. ఇవి శక్కర పారాలండి. కానీ దీని తయారీలో మనం గోధుమ పిండి అలాగే బెల్లంతో చేసుకుంటాము. సో వీటిని బెల్లం పారాలని కూడా అనవచ్చు. పేరు ఏదైతే ఏమైంది, స్నాక్ మాత్రం చాలా బాగుంటుంది. క్రిస్పీగా పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నెల రోజుల వరకు కూడా నిల్వ చేసుకోవచ్చండి. దీనికోసం ఒక హాఫ్ కప్పు తురిమిన బెల్లం తీసుకోండి. దీనిలోనే ఒక పావు కప్పు వరకు నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ కొలత ప్రకారం తీసుకోండి. నీళ్లు ఎక్కువ పోసినట్లయితే మన పిండిలో కలిపినప్పుడు లూజ్ అవుతుంది అనమాట. కొంచెం నీళ్లు పోసి కరిగించుకోవాలి. నెక్స్ట్ ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. సో ఈ కొలత ప్రకారం తీసుకుంటే మీకు ఎక్కువ కాకుండా ఉంటుందన్నమాట. దీనిలోనే చిటికెడు ఉప్పు, అలాగే ఇది స్వీట్ కాబట్టి కొంచెం ఇలాచీ పౌడర్ అనమాట. నేను ఎప్పుడు ఇలాచీల్ని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకుంటాను, గింజలు మాత్రమే దంచుతాను అనమాట. దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చి వెన్నపూస, ఇది బటర్ అయినా తీసుకోవచ్చు, నెయ్యి, ఆయిల్ ఏదైనా తీసుకోవచ్చు. పిండిలో బాగా కలపాలి. అంటే ఇక్కడ మనకి పొడిపిండి ఇలా ఉండలాగా చేస్తే ఇలా ఉండవాలన్నమాట. ఇలా వస్తే ఇవి దీంతో చేసే స్నాక్ ఏదైనా సరే క్రిస్పీగా రెడీ అవుతుంది. చూడండి, ఇలా కలిపిన తర్వాత బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయింది. ఈ బెల్లం వాటర్ని ఇలా ఫిల్టర్ చేసుకోండి. ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే సపరేట్ అవుతాయి. సో ఫస్ట్ ఈ బెల్లం వాటర్ని పిండిలో కలిపిన తర్వాత అవసరాన్ని బట్టి కొన్ని కొన్ని నీళ్లు పోసుకొని కలుపుకోండి. ఇప్పుడు చాలా తక్కువ వాటరే పడతాయి. సో చేతిలో కొన్ని కొన్ని వేసుకొని ఇలా కలుపుకోండి. మనం బెల్లం కరిగించుకోవడానికి వాటర్ ఎక్కువ పోసినట్లయితే ఇక్కడ లూజ్ అయిపోతుంది అనమాట. కాబట్టి కొద్ది వాటర్లో బెల్లం కరిగించుకొని అవసరాన్ని బట్టి వాటర్ వేసుకొని కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. అలాగే ఈ పిండి మరీ లూజ్గా ఉండకూడదండి, సాఫ్ట్గా ఉండాలి, కొంచెం గట్టిగా ఉండాలి. అంటే పూరీ పిండి టైప్లో అనమాట. అలా ఉన్నప్పుడు ఇవి బాగా వస్తాయి. పిండి లూజ్ అయిపోతే మనకి ఇవి ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది అనమాట. సో ఈ విధంగా పిండిని ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకున్నట్లయితే ఇలా మెత్తగా అలాగే గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు పక్కనుంచండి. పిండి బాగా నానుతుంది. ఆ తర్వాత ఒక పిండి ముద్దను తీసుకున్నప్పుడు రెండో పిండి ముద్ద డ్రై అయిపోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టండి. చపాతీ పీట మీద దీన్ని రోల్ చేసుకోవాలి. ఇక్కడ పొడి పిండి కూడా ఏమి చల్లనవసరం లేదండి. దీన్ని ఇలా కొంచెం రౌండ్గా రోల్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి మడత వేసుకోవాలి. ఇక్కడ మనం వీటిని స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటాం కాబట్టి ఈ ఫోల్డింగ్ కూడా స్క్వేర్ షేప్లోకి వచ్చేటట్లుగా ఇలా మడత వేసుకోండి. ఆ తర్వాత దీన్ని ఇలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రోల్ చేసుకోవడం వల్ల ఇది రెక్టాంగిల్ షేప్లోకి వస్తుంది షీట్ అనేది. సో మనకి ఎక్కువ ఎడ్జెస్ అనేవి వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే దీన్ని మరీ మందంగా అలానే మరీ పలచగా కాకుండా మీడియంగా ఇలా రోల్ చేసుకున్న తర్వాత చాక్తో ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి స్క్వేర్ షేప్ కావాలి కాబట్టి. అలాగే మీరు డైమండ్ షేప్ కావాలంటే ఆ షేప్లో పీసెస్గా కట్ చేసుకోవచ్చు. సో ఇలా వన్ ఇంచ్ ఉండేటట్లుగా ముక్క సైజు కట్ చేసేసుకొని ఎడ్జ్లు ఉన్నాయి కదా, అంటే పీస్ కరెక్ట్గా లేకుండా ఉన్న ఎడ్జ్ల్ని తీసి మళ్ళీ రోల్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ పీసెస్ అన్నీ కూడా ప్లేట్లో వేసుకోవచ్చండి. ఇవి ఒకదానికొకటి అంటుకోవన్నమాట. సో ఫ్రై చేసేటప్పుడు కూడా బంచెస్ ఆఫ్ పీసెస్ని మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవచ్చు, అప్పుడు కూడా అంటుకో అనమాట. ఇక్కడ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్, ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న పాన్లోకి ఆయిల్ తీసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఆయిల్ కూడా ఇలా మీడియం హీట్లో ఉండాలన్నమాట. ఇలా ఒక చిన్న బాల్ వేసిన తర్వాత డిస్టర్బెన్స్ లేకుండా దాన్ని తీసేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేయనవసరం లేదనమాట. నాలుగైదు కలిపి ముద్దగా వేసినా సరే ఇవి అతుక్కోవు, విడిపోతాయి. మనం తీసుకున్న కడాయికి సరిపడా వేసిన తర్వాత ఇవి ఒక రెండు నిమిషాలు ఫ్రై అయితే వాటంతట అవే పైకి తేలుతాయి. అలా తేలిన తర్వాత అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల వరకు కూడా బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా రెడీ అవుతాయి. అలాగే ఇవి ఎక్కువగా కలర్ వచ్చేయని అవసరం లేదనమాట. గోల్డ్ కలర్లోకి రాగానే తీసేసుకోవాలి, ఎందుకంటే ఇవి బయటకు తీసిన తర్వాత మళ్ళీ కొంచెం కలర్ వచ్చేస్తాయి అనమాట. సో ఇలా తీసేసుకోండి. ఆ తర్వాత సెకండ్ బ్యాచ్లో చూడండి, ఇక్కడ నేను ఒకేసారి ఎక్కువగా ముద్దలుగా వేశాను, అయినా సరే ఇవి విడిపోతాయి. ఫస్ట్ వేసిన చూడండి, సౌండ్ కూడా మంచిగా బాగా వస్తున్నాయి కదా, మీకు అర్థమవుతుంది. చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. సో ఈ విధంగా సెకండ్ బ్యాచ్ కూడా ఫ్రై అయిందనమాట. సో నేను తీసుకున్న ఈ కొలతకి నాకు ఇన్ని అయ్యాయి. ఇవి చాలా చాలా టేస్ట్ ఉన్నాయండి. అలాగే ఇవి ఆరిపోయే కొద్దీ కరకరలాడతాయి అన్నమాట. సో నెల రోజుల వరకు కూడా నిల్వ చేసుకుని తినొచ్చు. చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు హెల్దీగా ఈ స్నాక్ని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.